Hi friends, like, comment, share, subscribe తప్పక చేయండి. మనిషికి రెండు రూపాలు ఉంటాయి. బయటికి కనబడే ఒక రూపం, లోపల దాగి ఉన్న ఒక రూపం. అంటే కొన్ని సందర్భాలలో మనిషి చాలా ప్రేమగా మాట్లాడతారు. కొన్ని సందర్భాలలో లోపటున్న రూపం బయటకు వస్తుంది. ఏం ఎట్లా ఉదాహరణ అంటే, ఇప్పుడు ఒక వ్యక్తికి అప్పిచ్చాం. అప్పు తీసుకున్నప్పుడు ఆ వ్యక్తి ప్రేమగా మాట్లాడతాడు. అదే అప్పిచ్చే సమయానికి వచ్చినప్పుడు లోపట ఉన్న ఒక రూపం బయటకు వస్తుంది. అప్పుడు మాటలు తేడా, చూపులు తేడా, ప్రవర్తన తేడా. కానీ అప్పు తీసుకుంటప్పుడు ప్రేమగా, సంతోషంగా, బిర్యానీ తిందాంపా, ఎందుకు నేను ఇచ్చేసా, టైంకి ఇచ్చేసా అంటారు. ఇది అందుకే రెండు రూపాలండి. ప్రతి వ్యక్తిలో ఈ రెండు రూపాలు ఉంటాయి. ఈ రెండో రూపాన్ని కనిపెట్టి వానితో మనం స్నేహం చేయాలి. ఫస్ట్ రూపంతో మనం మోస చాలామంది మోసపోయారు ఫస్ట్ రూపం. ఆ సెకండ్ రూపం ఉంది కదా, దాన్ని మనం కనుగొనాలి. ఆ రూపం మంచిదైతే మనిషి మంచోడే. కనుక ఆ రూపాన్ని మనం కనుగొని ఆ వ్యక్తితో మనం ముందుకు కొనసాగాలి. లోకంలో ఎంతో మంది అండి, ఎంతో మంది ఉన్నారు. ఎన్నో రూపాలు ఉన్నాయి లోపల. చాలామంది ఆ అమ్మాయిలకు మాయమాటలు చెప్పి వాళ్ళని మోసం చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మోసపోయిన వారు కూడా చాలామంది ఉన్నారు. కనుక జాగ్రత్త. మనిషికి రెండు రూపాలు ఉంటాయి. పైకొక రూపం, లోపల ఒక రూపం. జాగ్రత్తగా ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే కామెంట్ చేయండి. మొన్ననే యూట్యూబ్ నా ఛానల్ని వెరిఫికేషన్ చేసింది. ఒకవేళ మనీ వచ్చే అవకాశాలు ఉన్నాయి.